హాయ్ అండి, నేను Mrs. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు మార్నింగ్ అనమాట.
పోను
మార్నింగ్ లేచాము.
పోను
ఈరోజు అయితే సంజుబాబు లేగలేదండి, రాక్షస పిల్ల లేచింది. లగ్గానే ఫోన్ ఎట్టు ఫోన్ ఎట్టు అని గొడవ మొదలెట్టింది అనమాట.
పోను
హాయ్ చెప్పు,
పోను
హాయ్ చెప్పు,
పోనట్టు
హాయ్ చెప్పదు సంజుబాబు అయితే హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తాడు అనమాట. మార్నింగ్ లేచాను కదండి, ఇప్పుడైతే పాలు టీ పెట్టిన తర్వాత ఈ బ్లౌజ్ ఒకటితో ఉంది ఒకటి చేతి కుట్లు వేయడానికి 8 గంటలకే పని అనమాట. ఈ బ్లౌజ్ చేతి కుట్లు వేస్తే ఇంకా పండగ బట్టలు అయిపోయినట్టే. ఇప్పుడే లేచామండి. లేచి బద్ధకం అయితే బాగా ఎక్కువగా ఉంది. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను.
నీది కాదు కుక్క పిల్లది,
ఏంటి
బతుకు కుక్క పిల్లది నీది. చేస్తాను
పొద్దు పెట్టుకోవచ్చు ముందు అయిపోయింది. చూడండి పాలు ఎలా పొంగిపోయినాయి, మొత్తం పాలన్నీ. మంచిదేలే, ఇవాళ పండగ ఒకటి కదా, పాలు పొంగని అనుకోవచ్చు. చాలా పాలు పోయాయి, సగానికి పెట్టాను, ఇవన్నీ పోయాయి. ఇదంతా క్లీన్ చేసుకోవాలని తలప్రాణం తాక్కొస్తుంది. ఏంటో గత్తర పనులు అన్నీ కూడా. సంజుబాబు మనం ఫ్లిప్కార్ట్లో కొన్న డ్రెస్ అనమాట. ఈరోజు సంక్రాంతి కదా, ట్రెడిషనల్కి
ఓయ్
దగ్గరే
దగ్గేదేలే.
అచ్చా, ఏం కాదమ్మా, కన్నడ కనుకో.
సైజ్ చేశానంటే ప్యాంట్ పొడవైపోయింది, కానీ ప్యాంట్ అయితే సైజ్ చేశాను. ఇంకా టాప్ అయితే పై టాప్ ఇంకేం చేయటానికి ఉండదు మనకి, కానీ కరెక్ట్గానే ఉండింది.
ఉందా
ఇలా అయితే ఉన్నాడు మా సంజుబాబు.
కొన్నా
కళ్ళు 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 అలాగనుకో, సరిగ్గెట్టు.
సాయి అయితే ఆర్జెంట్ రెడీ చేస్తుంది.
కళ్ళు తెరు, కళ్ళు తెరు, పై చూడు.
మా బేబీ ఇలా రెడీ అయింది. కూర్చు సైడ్కి రా, బట్టలు కనపడట్లేదు. షరారా మా బేబీది, దీనిపైన చున్నీ ఉండదు, చున్నీ బయట పెట్టింది అనమాట, కనపడతలేదు అందులో.
కాదు జారిపోతుంది
మా బేబీ ఎలా తయారైంది.
అమ్మ, జారిపోతుందని ఇప్పేసాను.
ఓకే, పైన వేస్ట్ కోట్ల కోటు, బ్లౌజ్ కింద కింద ప్యాంటు పరికిణి కలిపిన ప్యాంట్ లాగా ఇలా వచ్చిందనమాట. బాగుందండి దీని డ్రెస్ అయితే, దీనికి చాలా బాగుంది. సంజుబాబు అలాగా ఆజ్యలాగా ట్రెడిషనల్ ఈరోజు.
ఇదైతే
ఎలా ఉందండి నా చీర? మా తమ్ముడు కొన్న చీర అనమాట. ఈరోజు అయితే నేను కట్టుకుంది. ఎలా రెడీ అయ్యాను, ఎలా చీర ఎలా ఉంది.
మీ పెద్ద తమ్ముడు గారా?
బ్లౌజ్ అయితే ఫుల్ బోట్ కుట్టుకున్నాను అనమాట.
మీ పెద్ద తమ్ముడు గారు ఏంటి?
మా తమ్ముడు గారు ఒక్కరే, అంతమంది తమ్ముళ్ళు. బాగుందా?
పెద్ద తమ్ముడు గారా?
బాగుంది.
ఈరోజు మా చీర మా బుడ్డీస్ బట్టలు అవన్నమాట. కిరణ్ ఇంకా దొరకట్లేదు, మీకు చూపిద్దామంటుంటేని. సాయి డ్రెస్ వేసుకున్న తర్వాత సాయిని చూపిస్తాను అనమాట. ఈరోజు ఏం వండుతాను అన్నది కొంచెం వీడియో పెట్టి వీడియో అయితే మొత్తం కలిపేసి పెడతాను అనమాట. పెద్ద వీడియో అయితే చేయలేను ఈరోజు.
బే
బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయాము. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాం. కొట్టు దగ్గరికి వెళ్ళి సరుకులు తీసుకొచ్చానండి. ఇంకా ఈరోజు ఏం వండాలనేసి బయటకు వెళ్ళిపోతే గొడవ వండిపోను. బయట ఇంటికాడ ఉండడం వల్ల మళ్ళీ వంట ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను అనమాట.
ఇవాళ సినిమా
ఏది తీసుకొచ్చానో మీకు అమ్మ అయితే పూతరేకులు పట్టుకొచ్చిందండి, తినేశారు. ఒకటంటే ఒకటి ఉండింది ఇందులోను. ఇంకా కేక్ ప్యాకెట్, కేకులు అయితే చాలా బాగుంటున్నాయండి. 60 రూపాయలు పడుతుంది. ఈ కేకులు అయితే తీసుకొచ్చాను. ఒక పాల ప్యాకెట్, ఒక పెరుగు ప్యాకెట్, అక్కడ తినటానికి ఒక జంతికల ప్యాకెట్, ఒక కిలో లూజు బాస్మతి రైసు, ఒక అరకిలో బంగాళాదుంపలు. బంగాళదుంప కూర చేసుకుని బిర్యానీ చేసుకోవచ్చు. ఈరోజు అయితే వెజ్ బిర్యానీ. ఇవ్వండి నేను తెచ్చిన సరుకులు అయితే.
ఆగు అంటే ఆగు ఆగంటే
బంగాళదుంపలు కుక్కర్లో వేసేస్తానండి, ఉడికిపోతాయి.
కుక్క బండ.
టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నానాక కోద్దాము.
అయ్యా అంటే అయ్యా అయ్యా మూత కట్టేసింది అంట. అయ్యా మూత కట్టింది చూసుకో అంట. ఇజ్జు ఏ పెట్టరాగిజ్జు అంట.
కొత్త దుంపలు అనమాట, బాగున్నాయి దుంపలు అయితే. ఇంక మూత పెట్టేసుకుని ఒక 4 విజిల్లు ఏం చేసుకుంటే ఉడికిపోద్ది. ఈలోగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకుందాం.
70.
ఏం చేస్తున్నావమ్మా?
ఉల్లిపాయలు కోస్తున్నాను.
అదే ఈ కూర ఏంటి?
కూర బంగాళదుంప వెజ్ బిర్యానీ.
బంగాళదుంప వెజ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీ అంటే ఏమీ లేవు, టమాటా ఉల్లిపాయ ఉంది.
క్యారెట్ లేదా?
71, 71, 71,
టమాటా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి మామూలుగా బిర్యానీ చేసుకుని బంగాళదుంప కూర అదే కూర వండేసుకోవచ్చు.
71,
ఈరోజు వెళ్ళిపోద్ది.
72,
సాయంత్రం కొద్ది సాయంత్రం చూద్దాం.
72, 72, 72.
బిర్యానీ అమ్మ బిర్యానీ అయితే పెద్ద పెద్ద దుంపలు కోసి బంగాళదుంప.
అమ్మా, ఈరోజు పైన సినిమా చూడొచ్చా?
సినిమా చూస్తాకే మీరు రిమోట్ పాడేశారు.
ఇదేమో ఉడుకుతుంది, బిర్యానీ ఉడుకుతుంది.
బిర్యానీ అయితే ఉడుకుతుంది.
రైస్ వేసేసారు.
రైస్ వేసేసానండి, ఉడుకుతుంది. మూత అయితే పెట్టేద్దాం స్లోలో పెట్టుకుని. ఇప్పుడు దాకా ఫోన్ కాల్ అయితే మాట్లాడడం సరిపోయింది, నేను వీడియో చేయటానికి అవ్వలేదు. ఇంకా దాని గురించి అయితే మీకు మొత్తం అంతా చూపించలేదు.
అమ్మ, వీడియో ఎప్పుడు చేస్తావే?
ఆగవే బాబు, ఇవాళ చాలా డిసప్పాయింట్ అయ్యాను. వీడియో లాగుదామనుకునేటికి ఒక 5-6 నిమిషాలు వీడియో వచ్చిన, పొద్దున్నే తీసిందో 10-12 నిమిషాలు వీడియో అవను, కానీ వీడియో చేయడం అవ్వలేదన్నమాట. మళ్ళీ నేను ఏం చేయాలని సాయంత్రం దాకా ఎత్తుకుని వీడియో అయితే పోస్ట్ చేసుకోవాలి. ఇదైతే స్లోలో పెడితేద్దాం, స్లోగా మగ్గుతుంది అనమాట. ఎందుకంటే రైస్ ఇవన్నీ కరెక్ట్గా ఉడకాలి కదా, దాని గురించి అయితేను. బంగాళదుంపల కూర, వెజ్ కర్రీ అంటే వెజ్ బిర్యానీ ఈరోజు మాదైతేనే. ఇంక సంజుబాబు ఏ పరిస్థితిలో ఉన్నాడో చూపిస్తాను మీకు. ఇదిగోండి సంజుబాబు పొద్దునుంచి చాలా దీనమైన స్థితిలో ఉన్నాడు ఈయన. సార్ ఏంటండి మీ పరిస్థితి? పొద్దునుంచి ఇలా బట్టలు ఉంచుకోకుండా ఇదేటండి ఇది, ఇదేంటిది, ఇదేంటండి ఇది, ఇదేం పద్ధతి అండి మీది? అందమైన బట్టలు ఇస్తే బట్టలన్నీ 2 సార్లు వేసానండి బట్టలు. పొద్దునుంచి 2 సార్లు ఇప్పి పాడేశాడు. ఎందుకు ఇప్పుడో తెలుస్తలేదు. సంజుబాబు I love you చెప్పు. అమ్మా అమ్మా
సిగ్గుపడ చాలే.
సినిమాకి వెళ్దామా? సినిమాకి వెళ్దామా? ఏ సినిమాకి వెళ్దామమ్మా?
ఎర్ర చీర.
ఏం చీర? ఎర్ర చీర. నా చీర బాగుందమ్మా? బాగుందా? బాగుందా? బాగుందా?
ఇంట్లో జోరుగా అయితే కోడి పందాలు వేసేస్తున్నాయండి. ఊరికి ఇవ్వలేదు, మా ఊరు ప్రతి సంవత్సరం కోడి పందాలు ఇవ్వలేదు, పక్క ఊర్లకి ఇచ్చారనమాట. జనమందరూ ఆ మగవాళ్ళు అందరూ పక్క ఊరికి వెళ్ళిపోయారు. పండగ పండగ అంటే అది ఏం పండగ ఉందండి, గుడ్లు కట్టుకోవడమే పండగ. ఇంక పండగ ఏమీ లేదు అసలు. ఈ సంవత్సరం అయితే అసలు పండగ కిందే లేదు. బట్టలు కొన్నాం కానీ కొత్త బట్టలు లాగే లేవు. ఇంకా పండగ లాగే లేదు, ఏం వండుకుంటాం ఏమీ లేదు, ఏం తినటం ఏమీ లేదు, అసలు ఏమీ లేదు. అలా ఖాళీగా కూర్చుంటాం ప్రశాంతంగా, ఇదే పండగ. చక్కగా అయితే ముగ్గురు పోటీలైనా అయ్యని ఇయ్యని ఊళ్ళో పల్లెటూరులో పెడితే అది అందంగా పండగ అవును. ఏమీ పెట్టలేదు పెద్దోళ్ళు కూడాను. పల్లెటూరు దగ్గర ప్రతి ఊరికి మన అమ్మమ్మ ఊరికి ఎలా పెట్టేవారు గుమ్మంపాడికి, అలాగా ఈ ఊళ్ళో కూడా ముగ్గురు పోటీలు, ఆటల పోటీలు సంక్రాంతి రోజున ఆడవాళ్ళందరూ రండి అని చెప్తే అది అందంగా ఉండు.
హ్మ్. హ్మ్.
చాలా బాగా చేస్తారు మన ఊరి సంవత్సరం అయితే.
హ్మ్. హ్మ్.
లీలా నేను స్టేటస్ పెట్టింది, స్టేటస్లో చూసాను, చాలా బాగుంది.
హ్మ్.
కానీ అది పంపి లోన్ వీడియోలో పెడదాం అనుకున్నాను కానీ నాకు కాపీరైట్ క్లెయిమ్ అయిపోద్దని పెట్టలేదన్నమాట.
హ్మ్. హ్మ్.
లేదంటే కనుక అది పెడితే పల్లెటూరులో ఎలా చేస్తారో అదే ఫెస్టివల్స్ సరిపో ఈ ఊళ్ళో కూడా అలాగా చేస్తే బాగుండని నా ఫీలింగ్ అనమాట. అని మన ఊర్లో అయితే చెయ్యరు, పోటా పోటీ కదా.
హ్మ్.
పోటా పోటీ అంటే దానికే కానీ దీనికి ఉండదన్నమాట.
హ్మ్.
ఇంకా అలాగైతే జరిగిందండి ఈ సంవత్సరం సంక్రాంతి. ఓకే, వీడియో అయితే సాయంత్రం దాకా ఏదో ఒకటి కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. ఈవిడ ఎంతవరకు రెడీ అయిందో చూద్దాం. బిర్యానీ రెడీ. బిర్యానీ బాగానే చేస్తాను కానీ ఇంట్లో తినబుద్ధి అయ్యింది. బిర్యానీ రెడీ, తిందురుగాని రండి వేడివేడిగా. కడేసుకున్నాం. బంగాళదుంప కూర ఒక ప్లేట్ తీసుకుని మోయి పన్ను 2 బంగాళదుంపలు వేసుకుని రండి వేడివేడిగా భోంచేద్దరు కానీ. మేమైతే తినేస్తాం.
వేడి వేడిగా బాబోయ్ ఇంట్లో చేసిన బిర్యానీ అండి ఇది. అయితే ఇవాళ రెస్టారెంట్ నుంచి తెప్పించింది కాదు, బయట నుంచి తెచ్చింది కూడా కాదు. బిర్యానీ ఎలా వచ్చిందో మీకు నిజంగా చెప్పేస్తాను. బాగోపోయినా బాగుందని కూడా చెప్పను.
ఉప్పు సరిపోలేదండి.
నువ్వు కూడా తినప్పుడు.
అమ్మ, దాంట్లో నిమ్మకాయ కలుపుకుని పెరుగు పచ్చడి. అమ్మా.
ఎలా ఉంది?
అమ్మా.
బాగుంది. బంగాళదుంప కూర కోడి కూరలాగే ఉంది.
దీంట్లో పేరు.
నిజంగానే బాగుందండి. మాట్లాడకాద్య. నిజంగానే బాగుందండి బిర్యానీ అయితే. బాగా చేశాను, బాగానే చేస్తాను. కానీ కాకపోతే ఏంటంటే ఇంట్లో వండటం అంటే తినం అనమాట. రెస్టారెంట్ టేస్ట్ వేరు కదా, ఆడ కడక్కుండానే కడ చేస్తారు కదా అన్నీ, అందుకు నా టేస్ట్ వేరు.
Thank you అంటే
ఇదండి ఈరోజు మా వంట. మా వీడియో అయితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
thank you అంటే
వీడియో ఎలా చేస్తే మాకు కామెంట్ అయితే పెట్టండి. Bye friends, thanks for watching. Once again happy Pongal అండి అందరికీ. Bye friends.
thank you.